ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి 136వ శ్లోకం. నీ బుద్ధిని నిర్మలం చేసుకుని ఏకాగ్ర చిత్తంతో నీలోని నిన్ను గుర్తెరుగుతున్న గుర్తుతో లేదా తెలిసే తెలివితో అహం అనే శబ్దంతో స్వస్వరూపాన్ని తెలియాలి. నువ్వు ఈ శరీరమో లేదా గుర్తెరుగుతున్న గుర్తో తెలుస్తున్న తెలివో నీవు కాదని గ్రహించి నీ యొక్క స్వస్థితిని తెలిసి నీవు పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మశక్తి స్వరూపం అని తెలుసుకుని జనన మరణ రూప సంసార సాగరాన్ని దాటి బ్రహ్మైక్యాన్ని పొంది తరించు. శిష్యా, నీవు ఈ శరీరంలో ఉండగానే మనసును క్రమశిక్షణలో ఉంచుకొని నిర్మలమైన బుద్ధితో స్వస్వరూపాన్ని దర్శించు. అదే నీవుగా నీ తెలుస్తున్న తెలివితో గ్రహించు. జనన మరణాలనే అలలతో ఉంటున్నా అంతులేని ఈ సంసార సాగరాన్ని దాటు. నిజస్వరూపమైన బ్రహ్మంలో స్థిరపడిపోయి నిరంతరం సదా దాన్ని ప్రాప్తింపజేసుకుని ధన్యుడవు కా. నియమిత మనసా ముం త్వం స్వమాత్మానమాత్మా అన్యయమహమితి సాక్షాద్ విద్ధి బుద్ధి ప్రసాదాత్ జనన మరణ తరంగాపార సంసార సింధుం ప్రతరభవ కృతార్థో బ్రహ్మరూపేణ సంస్థః.
సర్వం శ్రీ సద్గురార్పణం.